R V YS మూడవ వార్షికోత్సవానికి, అదేవిధంగా మధ్యాహ్న భోజన పథకాన్ని ఇంటర్మీడియట్ శాసనసభ్యులు, ప్రభుత్వ చీఫ్ విప్ గౌరవనీయులు జీవీ ఆంజనేయులు గారిని సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. గారిని, ప్రశాంత్ గారిని, అదేవిధంగా సీనియర్ కౌన్సిలర్ అన్నా సురేష్ బాబు గారిని RVYS మూడవ వార్షికోత్సవ వేడుకలకు విచ్చేస్తున్న జనసేన వినుకొండ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈరోజు RVYS రాష్ట్ర విద్యార్థి యువసేన అలా కాదు, ఖచ్చితమైన హామీతోటి, స్పష్టమైన డేట్ తోటి ఏపీ అకాడమీకి స్కాలర్షిప్ పడ్డాక మీరు తీసుకోండి అని చెప్పి స్కాలర్షిప్ ఇవ్వలేదు. ఈ రకంగా అనేక
తెలుగుదేశం పార్టీ నాయకులు సాగర్ గారికి, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జనసేన వినుకొండ నియోజకవర్గ కన్వీనర్ నాగసేన రాయల్ గారికి, మన జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్ గారికి, అలాగే విద్యార్థి నాయకుడు సోదరులు సంపంగిల రవికుమార్ గారు రాష్ట్ర విద్యార్థి యువసేన అధ్యక్షులకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ వార్డు కౌన్సిలర్ ప్రతి పూర్ణచంద్రరావు గారికి, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జి పివి సురేష్ గారు కౌన్సిలర్ గారికి, అలాగే తమ్ముడు బీసీ నాయకులు గోవిందరావు గారికి, తెలుగు విద్యార్థి టిఎన్ఎస్ఎఫ్ వినుకొండ నియోజకవర్గ అధ్యక్షులు, టిఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు నర్రా కిషోర్ గారికి, తెలుగు విద్యార్థి నాయకులు సోదరులు మన ప్రశాంత్, వీరగంధం ప్రశాంత్కి, అలాగే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థి నాయకులకు, విద్యార్థిని విద్యార్థులు, రాష్ట్ర విద్యార్థి యువసేన రాష్ట్ర విద్యార్థి యువసేన కార్యవర్గ మీటింగ్లో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, ఆశీస్సులు తెలియజేస్తున్నా.
నేటి విద్యార్థులే రేపు భావి పౌరులు. విద్యార్థులంటే నాకు చాలా ప్రేమ, విద్యార్థులంటే నాకు చాలా అభిమానం. మీరు బంగారు భవిష్యత్తుకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తమ్ముడు సంపంగిల రవి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ వీరికి కొండంత అండగా ఉండాలి. మీకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా జీవి ఆంజనేయులు మీకు తోడు అండగా ఉంటాడు. నేనే కాదు, మా తెలుగు విద్యార్థి సంఘం టిఎన్ఎస్ఎఫ్ కూడా మీకు తోడు ఉంటుంది, అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే అప్పుడప్పుడు కొంతమంది స్టూడెంట్స్ వచ్చి నన్ను కలుస్తుంటారు. ఏంటి సమస్య అంటే, అయ్యా నా సర్టిఫికెట్లు ఇవ్వలేదు, ఆ కాలేజ్ చదువుతూ నేను మానేశాను, ఇంట్లో ఆర్థిక ఇబ్బందుల వలన, ఇప్పుడే వాళ్ళు ఫీజు కడితేనే ఫస్ట్ ఇయర్లో మానేశాను, నెక్స్ట్ 3 ఏళ్ళు ఇంజనీరింగ్ అలా చదివే కోర్సు ఫీజు కడితేనే సర్టిఫికెట్లు ఇస్తామని ఈరోజు స్టూడెంట్స్ని ఇబ్బంది పెడుతున్నారు కొన్ని ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలని. సమస్య నా దృష్టికి వచ్చింది. కొంతమంది లీలావతి, నా భార్య గోనుగుంట లీలావతి గారితో చెప్పారు. లీలావతి గారు స్పందించారు. ఇది విద్యార్థుల సర్టిఫికెట్లు ఇవ్వకపోవటం అన్యాయం, ఘోరం, తప్పనిసరిగా దీని మీద కోర్టులో కూడా కేసు వేస్తాము ప్రైవేట్ యాజమాన్యాల మీదని చెప్పడం జరిగింది. గోనుగుంట్ల లీలావతి గారు తొందరలోనే విద్యార్థుల సమస్యల మీద హైకోర్టులో కేసు వేయడం జరుగుతుంది. మిత్రులు రవికుమార్ గారిని, మా టిఎన్ఎస్ఎఫ్ విద్యార్థి నాయకుల్ని గత 4 ఏళ్లుగా సర్టిఫికేట్లు లేక ఎవరైనా సర్టిఫికేట్ కోసం అడిగితే ఇవ్వని యాజమాన్యాలు 4 రోజుల్లో నాకు సమాచారం కావాలి, 4 రోజుల సమాచారం కావాలా, వాళ్ళ మీద కోర్టులో కేసేసి పిల్లలందరికీ రాష్ట్రంలో ఎవరైతే పిల్లలు సర్టిఫికెట్ లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా సర్టిఫికెట్లు వచ్చే విధంగా కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టు న్యాయానికి అండగా ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ, అలాగే ఈరోజు చంద్రబాబు గారు స్వర్ణాంధ్ర స్థాపన కోసం స్వర్ణాంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలి, 20 లక్షల మందికి 5 ఏళ్లలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని అహర్నిశలు కష్టపడుతున్నారు మన ముఖ్యమంత్రి గారు. అలాగే పవన్ కళ్యాణ్ యువకుడు బాగా కష్టపడతాడని చంద్రబాబు గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఇచ్చారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఇచ్చి గ్రామాలను అభివృద్ధి చేయమని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు బాధ్యత చెప్తే బ్రహ్మాండంగా చేస్తున్నారు. మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు గ్రామ గ్రామాన అభివృద్ధి కోసం అభివృద్ధికి బాటలు వేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా భవిష్యత్తులో కూడా ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగుతుంది, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుంది, విద్యార్థుల సమస్యల పరిష్కారానికి ఎన్డీఏ ప్రభుత్వం తోడుగా ఉంటుందని మీ అందరికీ మాటిస్తున్నా. భవిష్యత్తులో మీరు పీజీ చదువుకునే టైం కల్లా, మీరు పీజీ చదివే టైం కల్లా పీజీ కోర్సు కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చే విధంగా కృషి చేస్తానని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ప్రతిపక్షంలో ఉన్నా, అధికారం లేకపోయినా మిడ్ డే మీల్స్ రద్దు చేసి జీవో నంబరు 77 దుర్మార్గ పాలనలో, వైసీపీ పాలనలో ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 77 జీవో ఎత్తేశాడు. అంటే పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ లేదు. ఆ విధంగా విద్యార్థులు తీరని అన్యాయం చేశారు. తెలుగుదేశం పాలనలో చంద్రబాబు గారు జూనియర్ కళాశాలలో కూడా విద్యార్థులకి మిడ్ డే మీల్స్ తీసుకొచ్చారు. ఏం రోగం వైసీపీ ప్రభుత్వానికి ఏం రోగం వచ్చింది? దాన్ని విద్యార్థులు మధ్యాహ్నం పెట్టే భోజన పథకాన్ని ఎందుకు ఆపాల్సి వచ్చింది అంటే వాళ్ళ దోపిడీ యజ్ఞంగా అవినీతి సొమ్ము లక్షల కోట్లు దోచుకోవటమే ఆలోచించారు. కానీ పిల్లల నోటికాడ కూడా ఆపకూడదని జ్ఞానం కూడా లేదు. బుద్ధి లేనటువంటి యదవులు పనికిమాలినోళ్ళు ఆ రోజు పాలన చేశారు. అలాగే ఎవరైనా మీలాంటి విద్యార్థులు పోరాటం చేసి ఎక్కడికైనా ఎవరికైనా విద్యార్థులకు అన్యాయం జరిగితే దాని గురించి గలవెత్తి మాట్లాడితే తప్పుడు కేసులు పెట్టారు రాష్ట్రంలో. నియంత పాలన కొనసాగించారు. నియంత పాలనకి మీలాంటి విద్యార్థి లోకం అంతా మరి చరమగీతం పాడారు. వైసీపీ పాలన మీద, దుర్మార్గ పాలన మీద, నియంత పాలన మీద, అవినీతి పాలన మీద విద్యార్థులు పోరాడి చిత్తు చిత్తుగా ఓడించి ఇంటికి సాగనంపారు నియంత పాలనని. దాంట్లో విద్యార్థుల కృషి కూడా చాలా ఉంది. ఈ సందర్భంగా విద్యార్థులందరినీ పేరు పేరున అభినందిస్తున్నా. గట్టిగా చప్పట్లు కొట్టి వారికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు విద్యార్థులు అనేక సమస్యలు ఎదుర్కొన్నారు. వాళ్ళు రాష్ట్ర విద్యార్థి యువసేన చాలా చక్కగా పోరాటం చేశారు. వైసీపీ దుర్మార్గ పాలనకి భయపడి ఎవరు రోడ్ల మీదకి రాని రోజుల్లో కూడా మన విద్యార్థి నాయకుడు రవికుమారు రాష్ట్ర విద్యార్థి యువసేనని రోడ్డెక్కించి విద్యార్థుల కోసం పోరాడినందుకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. విద్యార్థులు వాళ్ళ సమస్య చెప్పారు, మాకు మిడ్ డే మీల్స్ ఉంటే బాగుంటుంది. గతంలో చంద్రబాబు గారి పాలన మిడ్ డే మీల్స్ ఉంది, జగన్మోహన్ పాలన వచ్చినాక అది తీసి పడేశారు అని చెప్పి చెప్పారు. ఉంటే బాగుంటుంది, పల్లెల నుండి పొద్దున్నే బయలుదేరి రావడానికి భోజనం రెడీ అవ్వట్లేదు, ఇక్కడికి వచ్చి ఆకలితో బాధపడాల్సి వస్తుందని చెప్పి పిల్లలు చెప్తే నాకు చాలా బాధ అనిపించింది, ఆవేదన అనిపించింది.
మధ్యాహ్నం భోజనం తినకుండానే క్లాసులు వినాల్సిన పరిస్థితి చూసి బాధ అనిపించి వెంటనే పిల్లలు మాట్లాడిన వీడియోలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇద్దరు స్టూడెంట్స్, జూనియర్ కాలేజ్ స్టూడెంట్స్ మాట్లాడిన దాన్ని నేను లోకేష్ గారికి వాట్సాప్ పెట్టా. ఆ వాట్సాప్ చూసి స్పందించిన నాయకుడు, యువ నాయకుడు నారా లోకేష్ గారు, యువ నాయకుడు మంత్రి గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు స్పందించి వినుకొండ పిల్లల వాయిస్ని, కాలేజీ పిల్లల వాయిస్కి స్పందించి రాష్ట్రం మొత్తం మిడ్ డే మీల్స్ అమలు చేసినందుకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి అని కోరుతున్నా.